నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ మంత్రివర్గ విస్తరణ ఇది గత కొంతకాలంగా ఉన్నటువంటి చర్చ. సో ఇట్లాంటి సందర్భాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి గత కొంతకాలంగా. ఏప్రిల్ 3వ తేదీన అంటే రేపు మంత్రివర్గ విస్తరణ ఉంటుందని అందరూ భావించారు. పెద్ద ఎత్తున లిస్టు ఫైనల్ అయిపోయినట్లు కూడా ప్రచారం జరిగింది. పార్టీ ముఖ్య నాయకుల్లో తీవ్రమైనటువంటి చర్చ, ఆందోళన, ఆసక్తి రేపింది. కానీ నలుగురు పేర్లు ప్రచారంలోకి కూడా వచ్చాయి. అయితే ఢిల్లీ కేంద్రంగా ఆఖరి నిమిషంలో కొత్త ట్విస్టులు చోటు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. మంత్రుల లిస్టులో పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ ట్విస్ట్ ఇస్తున్నట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు ఢిల్లీ నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం కొందరు పేర్ల పైన రాహుల్ గాంధీ అభ్యంతరం వ్యక్తం చేసినట్లుగా చెప్తూ ఉన్నారు. దీంతో ఇప్పుడు పార్టీ నాయకులు కొత్త జాబితా పైన కసరత్తు చేయాల్సినటువంటి అవసరం స్పష్టంగా కనిపిస్తుంది. మరో ఇద్దరి పేర్లను కూడా తెర మీదకి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే తెలంగాణలో మంత్రివర్గ విస్తరణకు అంతా సిద్ధమైపోయింది అని అనుకుంటున్నటువంటి సందర్భంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అంటే ఇప్పుడు 3వ తారీఖు విస్తరణ ఉంటుందని, మొన్నటికి మొన్న గవర్నర్తో భేటీ కూడా జరిగిందని, రేవంత్ రెడ్డి చర్చ జరిగిందని, ఇదంతా జరిగినటువంటి ప్రచారం. కానీ ఢిల్లీలో గత నెలలో జరిగినటువంటి సమావేశంలో ప్రస్తుత క్యాబినెట్లో 6 స్థానాలు ఖాళీ ఉండగా నలుగురికి కొంత మొదట స్థానం కల్పించాలని, అవకాశం ఇవ్వాలని నిర్ణయించారు. సో ఇప్పుడు సామాజిక ప్రాంతీయ సమీకరణ ఆధారితంగా వీరి ఎంపిక కసరత్తు నిర్వహించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. సో ఇప్పుడు తాజాగా ఉగాది నాడు గవర్నర్తో భేటీ తర్వాత సీఎం రేవంత్ సమావేశం కావటం, ఆ తర్వాత మంత్రివర్గ విస్తరణ గురించి ఆయనతో చర్చలు జరిపినట్టుగా కూడా కొంత తెలుస్తోంది. అయితే ఇప్పుడు విస్తరణ సమయంలో ఢిల్లీ కేంద్రంగానే అనూహ్య పరిణామాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. అంటే మంత్రివర్గ విస్తరణలో పేర్లు ఫైనల్ అయిన తర్వాత రాహుల్ ఆ పేర్లను ఆరాధించినట్లుగా సమాచారం. అందులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఇవ్వటం పైన రాహుల్ గాంధీ ప్రశ్నించి తీవ్రమైనటువంటి అభ్యంతరం చెప్పినట్టు తెలుస్తుంది. అంటే ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉంటే ఆయన సోదరుడు రాజగోపాల్ రెడ్డికి మరొక్కసారి క్యాబినెట్లో అదే క్యాబినెట్ అవకాశం ఏంటని రాహుల్ పార్టీ ముఖ్య నాయకులతో ప్రశ్నలు వేసినట్టుగా సమాచారం. అయితే ఇప్పుడు పార్టీలో చేరే సమయంలో వివేక్తో పాటుగా రాజగోపాల్ రెడ్డికి కూడా మంత్రి పదవి పైన హామీ ఇచ్చినట్లుగా పార్టీ నేతలు రాహుల్కి వివరించినట్లుగా, అయితే తాము పూర్తి స్థాయిలో ఆలోచన చేసిన తర్వాత తుది నిర్ణయం చెప్పే వరకు వేచి చూడాలని రాహుల్ బ్రేక్ వేసినట్లుగా తెలుస్తుంది. ఇదే సమయంలో కొంత ప్రతిష్టంభనకి మరో కారణం ఏంటంటే సీనియర్ నేతగా ఉన్నటువంటి జానారెడ్డికి కొంత రేవంత్ రెడ్డి వెయిట్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో పార్టీ హైకమాండ్కు ఆయన స్వయంగా లేఖ రాయటం సంచలనంగా మారుతుంది. అంటే ఉమ్మడి రంగారెడ్డి హైదరాబాద్కి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదని, ఆ జిల్లాలకు అవకాశం ఇవ్వాలని ఇప్పుడు జానారెడ్డి లేఖ ద్వారా కోరారు. ఇదే సమయంలో సామాజిక వర్గాల వారీగా పలువురు నేతలు ఢిల్లీ కేంద్రంగా లాబీయింగ్ ముమ్మరం చేశారు. సో ఇప్పుడు లాబీయింగ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో తమ వర్గానికే ప్రాతినిధ్యం కల్పించాలని కూడా పెద్ద ఎత్తున ఒత్తిడి పెంచినట్టుగా తెలుస్తుంది. ఇటు ఇప్పటికే మంత్రివర్గంలో సుదర్శన్ రెడ్డి కానీ, రాజగోపాల్ రెడ్డి, వాకాటి శ్రీహరి, వివేక్ పేర్లు ఖరారైనట్లుగా ప్రచారం సాగింది. ఇప్పుడు రాహుల్ అభ్యంతరంతో ఈ పేర్లలో కొంత మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తుంది. అంటే పార్టీలో సీనియర్లు, సామాజిక అంశాలు, జిల్లాల కూర్పు తెర మీదకి రావడంతో ఈ నెల 3న ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ జరగడం సందేహంగా కనిపిస్తోంది. మరోవైపు ఢిల్లీలో బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ అంశం మీద ఇప్పటికే జంతర్ మంతర్ దగ్గర చేసినటువంటి ధర్నా కార్యక్రమంతో మరుసటి రోజే కేబినెట్ విస్తరణ అయితే ఉండే అవకాశం లేదు. ప్రస్తుతం రేవంత్తో పాటుగా పార్టీ ముఖ్య నాయకులందరూ ఢిల్లీలోనే తిష్ట వేసుకున్నారు కాబట్టి మరి మంత్రివర్గ విస్తరణ పైన ఢిల్లీలో ఏమన్నా కీలక పరిణామాలు, సమావేశాలు చోటు చేసుకునే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరోవైపు జానారెడ్డి లేఖతో పాటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి కూడా మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డిలు మంత్రివర్గంలో స్థానాన్ని ఆశ్రయిస్తూ కొంత దఫాదఫాలుగా ఇప్పటికే అధిష్టానం దగ్గర లాబింగ్ చేసుకున్న తర్వాత పెద్దలను కలుస్తూ వాళ్ళందరూ కూడా ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ కొంత క్యాబినెట్లో ప్రాతినిధ్యం లేని కారణంగా ఆ జిల్లాలకు అవకాశం ఇవ్వాలని వారిద్దరూ కూడా ఇప్పుడు మరికొంది ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులతో పెద్ద ఎత్తున అధిష్టాన పెద్దలను కలిసి వాళ్ళు ఏకరువు పెడుతున్నటువంటి సందర్భం, వాళ్ళు కూడా లేఖలు రాసినటువంటి నేపథ్యం. తాజాగా వీరి తరఫున జానారెడ్డి కేసీ వేణుగోపాల్ లేఖ రాశారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఈ జిల్లాల ఎమ్మెల్యేల విజ్ఞప్తి మేరకు మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా జిల్లాలకు ప్రాతినిధ్యం కల్పించాలని ఆయన ఇప్పుడు వాళ్ళందరూ కూడా కోరుతున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గేకి లెటర్ ఇచ్చారు. ఇంకోవైపు నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అధిష్టానంలోని ముఖ్యుల్ని కలిసినట్లుగా తెలుస్తోంది. తాను 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారని, పార్టీలు మారి ఎన్నికలకు ముందు చేరినటువంటి వారికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తే పార్టీలో కొనసాగుతున్నటువంటి తమలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటని కూడా ఆవేదన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అలాగే లంబాడ సామాజిక వర్గంతో పాటుగా మైనార్టీలు కూడా తమకు అవకాశం కల్పించాలని పెద్ద ఎత్తున అధిష్టానం వద్ద డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు శ్రీహరి ముదిరాజ్తో పాటుగా బీసీల నుంచి మరొకరిని తీసుకోవాలని అంశం తెర మీదకి వస్తుంది. వాళ్ళ సామాజిక వర్గ నేతలు అధిష్టానంపై ఒత్తిడి పెంచినట్టుగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో విస్తరణ పైన కొంత ప్రతిష్టంభన కొనసాగే అవకాశాలే ఖచ్చితంగా ఉన్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే లోక్సభలో కేంద్రం వక్ఫ్ బిల్లుకు సంబంధించినటువంటి వ్యవహారం నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఎంపీలంతా ఆ అంశాల మీద బిజీగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ఇప్పటికే విప్ జారీ చేసింది. మరో పార్లమెంట్ హడావిడి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో, బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పూర్తయ్యే వరకు మంత్రివర్గ విస్తరణ గురించి కొంత అధిష్టానం ఏమీ చెప్పకపోవచ్చు, ఎటు తేల్చుకోకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా అదే అభిప్రాయం ఇప్పుడు ఏఐసీసీ వర్గాల నుంచి మనకు అందుతుంది. మొత్తం మీద కేబినెట్ విస్తరణ 6 బెర్తులు ఇదిగో అదిగో అని వచ్చినటువంటి ప్రచారానికి అయితే మాత్రం 3వ తారీఖు అంటూ వచ్చినటువంటి ప్రచారానికి రాహుల్ గాంధీ బ్రేక్ వేసినట్టు తెలుస్తోంది. ఖచ్చితంగా క్లారిటీ వచ్చే వరకు వెయిట్ చేయమన్నట్టు తెలుస్తోంది. మరి ఈలోపే అధిష్టానం మీద కూడా ప్రెషర్ జానారెడ్డి వైపు నుంచి, ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ నుంచి, అట్లాగే మైనార్టీల నుంచి, బీసీ సామాజిక వర్గం నుంచి ఇట్లా అనేక అంశాలు చాలామంది కొంత ప్రెషర్ చేస్తున్నటువంటి నేపథ్యంలో విస్తరణకైతే బ్రేకులు పడినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు కూడా అధిష్టానం విస్తరణకు బ్రేకులు వేసిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.